తెలంగాణలో భానుడు చుక్కలు చూపిస్తున్నాడు. భానుడి ప్రకోపానికి జనాలు బయటకు రావాలంటేనే జంకుతున్నారు. 44 డిగ్రీలకు మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఎండదాటికి వడదెబ్బతో 7 మరణించారు. మరో 3 రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక రానున్న 2 రోజుల పాటు పగలు వడగాల్పులు, రాత్రి వేళలో వేడి వాతావరణం నమోదవుతుందని వెల్లడించింది. నిజామాబాద్ జిల్లాలో అత్యధికంగా 44.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆదిలాబాద్ జిల్లాలో 44.3, మెదక్లో 43.4, ఇక రామగుండంలో 42.8, ఖమ్మం జిల్లాలో 41.6 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. భానుడి బగబగలతో రాష్ట్రంలో శీతల పానీయాలు విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఇక తెలంగాణలో భానుడి చుక్కలు చూపిస్తున్నాడు. భానుడి ప్రకోపానికి జనాలు బయటకు రావాలంటేనే జంకుతున్నారు. 40 డిగ్రీలకు మించి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి తెలంగాణలో. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
వరలక్ష్మి, తెలంగాణ వ్యాప్తంగా గత వారం రోజులు కూడా రోజు రోజుకి గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో బయటికి రావాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలైతే భయపడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉదయం 8 గంటలకే ఇటు సూర్యుడు నెత్తి మీద సుర్రుమంటూ ఉండడంతో అయితే ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు కూడా బయటికి రాని పరిస్థితులు ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఇప్పటికే ఇటు ఏప్రిల్ మూడో వారంలోనే 44 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు మించి నమోదవుతుండడంతో అయితే ఆ ఎండ దాటికైతే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 7 అయితే మరణించారు. ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి నిర్మల్లో 2, మంచిర్యాల జిల్లాలో వడదెబ్బతో అయితే మరణించిన సందర్భాలు అయితే చూసాం. మరోవైపు ఇటు వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే జారీ చేసింది. మరో 3 రోజుల పాటు ఆ ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని, పూర్తిగా బయటికి వచ్చేవారు జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే బయటికి రావాలంటూ కూడా వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తిగా వారం రోజుల నుంచి పెరుగుతున్నటువంటి ఉష్ణోగ్రతలతో అయితే ప్రజలైతే జంకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సింగరేణి గనులు విస్తరించున్నటువంటి మంచిర్యాల, కుమరంభీము జిల్లాలైతే పూర్తిగా నిప్పుల కొలిమిలు అయితే తలపిస్తున్నాయి కోల్ బెల్ట్ ప్రాంతాలు. ఇప్పటికే ఇటు ఓపెన్ కాస్ట్ గనుల్లో భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో సింగరేణి కార్మికులకి ఎక్కడా ఇబ్బంది పడకుండా సింగరేణి అధికారులు అయితే ప్రత్యామ్నాయ చర్యలు అయితే చేపట్టారు. ఓపెన్ కాస్ట్ గనుల్లో చలువ పందిర్లు ఏర్పాటు చేయడంతో పాటు సింగరేణి కార్మికులకు ఓఆర్ఎస్ ప్యాకెట్లతో పాటు మజ్జిగ ప్యాకెట్లను అయితే అందజేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు ఆ ఎండల తీవ్రత పెరగడం, ఇటు ఫిబ్రవరి మాసం నుంచి భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలోనైతే పూర్తిగా భూగర్భ జలాలు అయితే అడగంటుకుపోతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రానున్న రోజుల్లో పూర్తిగా నీటికి కటకట ఏర్పడే అవకాశం ఉందంటూ కూడా ఇటు స్థానికులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాజెక్టులు అయితే పూర్తి స్థాయిలో డెడ్ స్టోరేజ్కి రావడంతో అయితే ఆ పంట చేతికి వచ్చినటువంటి రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే వందల ఎకరాల్లో పూర్తిగా పంటలు ఎండిపోవడంతో అయితే రైతులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా చివరి ఆరు తడికి పంటలకు నీరు అందించకపోవడంతో తాము పంటలను నష్టపోతా ఉన్నామంటూ కూడా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఆరుతడి అందించాలంటూ కూడా రైతులైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు ఎండాకాలం సంబంధించి మరో నెలన్నర మాసం ఉండడంతో ఇప్పటికే 45, 44 డిగ్రీలకు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో 50 డిగ్రీలు దాటే అవకాశం ఉందంటూ కూడా ఇటు వాతావరణ శాఖనైతే చెప్తోంది. దీనితో రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందంటూ కూడా కొంతమేర ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే వృద్ధులు, చిన్నారులు అయితే ఉదయం 8 దాటిందంటే బయటికి రావద్దు, సాయంత్రం 7 గంటలకి తర్వాతనే రావాలంటూ కూడా డాక్టర్లు అయితే సూచనలు చేస్తున్నారు. ఎవరైనా అత్యవసరం అయితే తప్ప బయటికి రావాలి, ఆ వస్తున్న వారు పూర్తిగా ప్రికాషన్స్ పాటించిన తర్వాతనే రావాలంటూ కూడా ఇటు డాక్టర్లు అయితే సూచనలు చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే మనం చూసాం, ఇటు నిజామాబాద్ లో అత్యధికంగా 44.5 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవగా ఆదిలాబాద్ జిల్లాలో 44.3, నిర్మల్లో 44.5, మెదక్లో 43.24, రామగుండంలో 42.8, ఖమ్మం జిల్లాలో 41.6 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. పూర్తిగా రానున్న మరో వారం రోజుల పాటు అయితే 2 నుంచి 3 డిగ్రీల గరిష్ట మేర ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖనైతే చెప్తోంది. భానుడు భగభగలతో అయితే శీతల పానీయాల అయితే జోరుగా కొనసాగుతున్నాయి. వరలక్ష్మి.